Hello guys, welcome to my channel. ఇక సినీ నటులు అందరూ కూడా సంక్రాంతిని చాలా బాగా జరుపుకున్నారు. మరి ఆ పిక్స్ని ఈ వీడియో ద్వారా చూసేద్దాము. కొణిదెల కుటుంబం అయితే బెంగళూరులో సంక్రాంతిని జరుపుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక అక్కడైతే అందరూ ఎంజాయ్ చేస్తూ అయితే క్యూట్ పిక్స్ని అయితే దిగారు. ఇక ఉపాసన వాళ్ళ కుమార్తెతో అయితే అందరూ కూడా ఆడుకుంటూ అయితే క్యూట్ పిక్స్ని అయితే పంపారు. ఇక విజయ్ దేవరకొండ అయితే ఎప్పుడు కూడా ప్రతి పండక్కి కూడా వాళ్ళ ఫ్యామిలీ పిక్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇక అలాగే ఈ పండక్కి కూడా చేశారు. పవన్ కళ్యాణ్ వాళ్ళ కుమార్తె అలాగే కుమారుడు పిక్ని అయితే రేణు దేశాయ్ పోస్ట్ చేసి వాళ్ళ నాన్న సాంగ్ని అయితే ఈ పాట ఫోటోకి అయితే మేము ఫస్ట్ టైం వాడాము అంటూ అయితే పోస్ట్ చేశారు. ఇక రామ్ చరణ్ అయితే బెంగళూరులోని ఆ రిసార్ట్స్లో అయితే క్లీన్ కారాతో ఆడుకుంటూ ఉన్న పిక్స్ని అయితే ఉపాసన గారు ఆవిడ ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా అయితే తెలియచేశారు. మరి ఈ పిక్స్ని చూసిన మీ అందరికీ ఏం అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.